ఈ వారం రెండు మూడు సినిమాలు రిలీజ్ అయితే వీటిలో Nani నిర్మించిన Court movie విజయవంతంగా నిలిచిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దిల్ రుబా, ఆఫీస్ ఆన్ డ్యూటీ అనే చిత్రంతో పాటు డిప్లొమేట్ అనే హిందీ మూవీ వచ్చింది. కానీ కోర్టునే జనాలు ఇష్టపడ్డారు. అయితే ఈ సినిమాలో జాబిలి పాత్ర చేసిన అమ్మాయి మాత్రం ప్రేక్షకుల మనసును దోచేసింది. ఇంతకీ ఎవరు ఈమె, ఫ్యామిలీ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. ఫోకస్ కేస్ బ్యాక్ స్టోరీతో తీసిన సీరియస్ సినిమా కోర్ట్. ఇందులో చందు జాబిలి పాత్రలో Harsha Rohan, Sridevi నటించారు. మూవీలో నటించిన ప్రియదర్శి, శివాజీ, రోహిణి ఇలా అందరూ చాలా చిత్రాల్లో నటించారు కాబట్టి ఎవరెవరో తెలుసు. కానీ జాబిలి పాత్ర చేసిన Sridevi ఎవరా అని నెటిజన్లు తెగ సెర్చ్ చేస్తున్నారు. Sridevi పూర్తి పేరు Sridevi అప్పర్ల. ఆంధ్రప్రదేశ్ లోని కాకినాడ ఈమె సొంత ఊరు. కోర్ట్ మూవీలో జాబిలి పాత్ర కోసం ఎవరు సెట్ అవుతారా అని డైరెక్టర్ రామ్ జగదీష్ వెతుకుతున్న క్రమంలోనే ఈమె చేసిన ఓ ఇన్స్టా రీల్ ని ఫ్రెండ్ చూపించాడు. దీంతో ఈమెనే జాబిలి అని ఫిక్స్ అయ్యాడు. పిలిపించి ఆడిషన్స్ చేసి సెలెక్ట్ చేశారు. తెలుగమ్మాయి అందున పాత్ర డిమాండ్ చేసినట్టు టీనేజ్ అమ్మాయిగా ఆకట్టుకునేలా నటించింది Sridevi. అదే సంగతి. ఇంకా పోతే కోర్ట్ మూవీకి తొలి రోజే ఎనిమిది పాయింట్ పది కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి. మూవీకి అయిన బడ్జెట్ తక్కువే. అలానే ఓటీటీ రేట్స్, ఆడియో రేట్స్ రూపంలో ఇప్పటికే లాభాలు వచ్చేసాయి. ఇప్పుడు వసూలు చూస్తుంటే Nani పంట పడినట్టే అనిపిస్తుంది.